సో రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి నూతన పోస్టింగ్లు అనమాట. నూతన డిఎస్పీలకు పోస్టింగ్లు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, కే అధికారి పేరు, అదేవిధంగా ఎస్డిపిఓ పోస్టింగు అయితే మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగిందనమాట. కె అరవింద్ గుంటూరు పశ్చిమ అనమాట. బి జి భానోదయ గుంటూరు దక్షిణం, P Bhavana Proddatur, G Bhavyareddy Bobbili, V Dheeraj Vineel Gudivada, P Geethakumari Gudur, Marripati Hemalatha Adoni, B Hemanth Kumar Dharmavaram, Sakya Mahendra Bhimavaram, Syed Ahmed Aziz Nagari, BL Naga Jagadish Gurazala, Kolikapudi Pramodar Allagadda, Bitra రఘువీర్ Ramachandrapuram, Chappidi Raja Machilipatnam, P Sai Eshwar Yashwant Kanigiri, G Sai Prashanth Rampachodavaram, Sheikh Shahabab Ahmed Paderu, Pesaru Sindhupriya Nellore పట్టణం, జి శ్రీవేద నర్సాపురం, ఎలిశెట్టి శ్రీకాంత్ రాజమహేంద్రవరం ఉత్తరం జోన్, భూపల్లి విద్య రాజమహేంద్రవరం తూర్పు జోన్, తాళ్ళూరి శ్రీ విద్యశ్రీ అవనిగడ్డ, పల్లెం విష్ణు స్వరూప్ పరవాడ. సో ఏసీపీలు అనుసూరి బాలశుభ పృథ్వీతేజ విశాఖపట్నం పశ్చిమం, దేవినేని పవన్ కుమార్ ఎన్టీఆర్ పోలీస్ కమిషనర్ దక్షిణం అనమాట.
డాన్స్ చేస్తున్నా. ఏ
సో ఈ విధంగా వీరందరికీ కూడా పోస్టింగ్లు అయితే ఇవ్వడం జరిగింది. ఈ ఏపీలో మనకు కొత్తగా ఉద్యోగులు వచ్చిన వారైతే వీరన్నమాట లిస్టు. సో ఇది మనకు అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.